పరగడుపున అరటిపండును తినడం మంచిదా అనే ప్రశ్న ప్రస్తుతం చాలా మందిలో ఉంది. ముఖ్యంగా ఆరోగ్యం గురించి అవగాహన పెరుగుతున్న ఈ రోజుల్లో ఉదయం తినే ఆహారం శరీరంపై ఎక్కువ ప్రభావం చూపుతుందని నిపుణులు చెబుతున్నారు. అరటిపండు ఆరోగ్యానికి చాలా మంచిదని అందరికీ తెలుసు. కానీ దాన్ని ఎప్పుడు ఎలా తినాలి అనే విషయంలో మాత్రం చాలా మందికి సరైన అవగాహన లేదు. అందుకే చాలా మంది ఎలాంటి ఆలోచన లేకుండా ఉదయం లేవగానే పరగడుపున అరటిపండును తీసుకుంటూ ఉంటారు. అరటిపండులో fibre, potassium, vitamin B six, సహజ చక్కెరలు వంటి పోషకాలు అధికంగా ఉంటాయి. ఇవన్నీ శరీరానికి అవసరమైనవే. అందుకే అరటిపండును రోజు తినాలని చాలామంది భావిస్తారు. అయితే వైద్య నిపుణులు చెప్పేది ఒక్కటే, మంచి ఆహారమైనా సరే తినే సమయం తప్పితే ఆరోగ్యానికి నష్టం కలిగించే అవకాశం ఉంటుంది. అరటిపండు కూడా ఇందుకు మినహాయింపు కాదు. వైద్యుల అభిప్రాయం ప్రకారం పరగడుపున అరటిపండును తినడం వల్ల శరీరానికి అవసరమైన దీర్ఘకాలిక శక్తి అందదు. అరటిలో ఉండే సహజ చక్కెరలు త్వరగా జీర్ణమైపోతాయి. దీనివల్ల తిన్న కొద్ది సమయంలోనే అంటే తిన్న కొద్ది సమయంలోనే మళ్ళీ ఆకలి వేస్తుంది. ఉదయం పూట శరీరానికి కావాల్సింది తక్షణ శక్తితో పాటు ఎక్కువసేపు నిలిచే ఎనర్జీ. కానీ అరటిపండు మాత్రమే తీసుకుంటే ఆ అవసరం తీరదని నిపుణులు చెబుతున్నారు. ఇంకో ముఖ్యమైన విషయం ఐరన్ శోషణ. పరగడుపున అరటి పండును తీసుకుంటే శరీరం ఐరన్ను సరిగ్గా గ్రహించలేదని వైద్యులు చెబుతున్నారు. ముఖ్యంగా మహిళల్లో ఇప్పటికే ఐరన్ లోపం ఎక్కువగా ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఖాళీ కడుపుతో అరటిపండు తినడం వల్ల రక్తహీనత సమస్య మరింత పెరిగే అవకాశం ఉంది. అలసట, తల తిరగడం, శరీరం బలహీనంగా అనిపించడం వంటి లక్షణాలు క్రమంగా కనిపించవచ్చు. ఇమ్యూనిటీ పవర్ విషయానికొస్తే కూడా పరగడుపున అరటిపండు అంతగా ఉపయోగకరం కాదని నిపుణులు సూచిస్తున్నారు. రోజు ఇదే అలవాటు కొనసాగితే శరీరంలో పోషక సమతుల్యత దెబ్బతింటుంది. దీనివల్ల రోగ నిరోధక శక్తి తగ్గే ప్రమాదం ఉంది. ఫలితంగా చిన్న చిన్న ఇన్ఫెక్షన్లు కూడా త్వరగా వచ్చే అవకాశం ఉంది. తరచూ జలుబు, దగ్గు, జ్వరం వంటి సమస్యలు ఎదురయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. బరువు తగ్గాలనుకునేవారు ప్రత్యేకంగా ఈ విషయంలో జాగ్రత్త పడాలి. చాలామంది డైట్లో భాగంగా ఉదయం పూట పరిగడుపున అరటిపండును తీసుకుంటూ ఉంటారు. అంటే పరిగడుపున అరటి పండును తింటూ ఉంటారు. కానీ అరటి పండు తిన్న గంటలోపే మళ్ళీ ఆకలి వేయడం వల్ల ఏదో ఒకటి తినాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు బిస్కెట్లు, స్నాక్స్ లేదా జంక్ ఫుడ్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీని ఫలితంగా బరువు తగ్గడం కాకుండా బరువు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అరటిపండులో ఫైబర్ అధికంగా ఉండటం ఒకవైపు లాభమే అయినా ఖాళీ కడుపుతో తీసుకుంటే అదే ఫైబర్ కొంతమందిలో సమస్యలు కలిగిస్తుంది. ముఖ్యంగా సున్నితమైన జీర్ణ వ్యవస్థ ఉన్నవారిలో కడుపు ఉబ్బరం, నొప్పి, అసౌకర్యం వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నవారికి ఇది మరింత ఇబ్బందిగా మారుతుంది. పరగడుపున అరటిపండు తినడం వల్ల గ్యాస్, అసిడిటీ సమస్యలు పెరుగుతాయని కూడా వైద్యులు చెబుతున్నారు. అరటిలో ఉండే కొన్ని సహజ లక్షణాలు ఖాళీ కడుపుతో కలిసినప్పుడు కడుపులో ఆమ్లాల స్థాయిని పెంచుతాయి. దీనివల్ల ఛాతీలో మంట, తలనొప్పి, వికారం వంటి లక్షణాలు కనిపించవచ్చు. ఈ సమస్యలు మగవాళ్లకే కాకుండా మహిళల్లో కూడా సమానంగా కనిపిస్తాయి. అయితే అరటిపండు పూర్తిగా చెడ్డది అనే భావన మాత్రం పూర్తిగా తప్పు.
సరైన సమయంలో సరైన విధంగా తీసుకుంటే ఇది శరీరానికి చాలా ఉపయోగకరమైన ఫలం. ఉదయం అల్పాహారం చేసిన తర్వాత అరటిపండును తీసుకుంటే జీర్ణం సులభంగా జరుగుతుంది. అలాగే మధ్యాహ్న భోజనం తర్వాత లేదా వ్యాయామం చేసిన తర్వాత తీసుకుంటే శరీరానికి కావలసిన శక్తి సరిగ్గా అందుతుంది. కొంతమంది అరటిపండును పాలతో కలిపి తీసుకుంటారు. ఇది కూడా చాలా మందికి మంచిగానే పనిచేస్తుంది. అలాగే డ్రై ఫ్రూట్స్, ఓట్స్ వంటి ఆహారాలతో కలిపి తీసుకుంటే అరటి పండులోని పోషకాలు మరింత మెరుగ్గా శరీరానికి అందుతాయి. ఇలా తీసుకుంటే పరగడుపున తినడం వల్ల వచ్చే దుష్ప్రభావాలు చాలా వరకు తగ్గుతాయి. మొత్తానికి చెప్పాలంటే అరటిపండు ఆరోగ్యానికి మంచిదే. కానీ ఖాళీ కడుపుతో పరగడుపున మాత్రమే తీసుకోవడం ప్రతి ఒక్కరికి సరిపోదు. వ్యక్తి ఆరోగ్య పరిస్థితిని బట్టి ఆహార అలవాట్లు ఉండాలి. గ్యాస్, అసిడిటీ, రక్తహీనత, బరువు సమస్యలు ఉన్నవారు ప్రత్యేకంగా జాగ్రత్త పడాలి. చివరిగా ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఆరోగ్యానికి మంచిదని చెప్పే ప్రతి ఆహారం అందరికీ ఒకేలా పనిచేయదు. మన శరీరానికి ఏది సరిపోతుందో అది తెలుసుకుని దానికి అనుగుణంగా ఆహారాన్ని తీసుకోవడమే ఉత్తమం. ఈ వీడియోలో చెప్పిన అంశాలు కేవలం అవగాహన కోసం మాత్రమే. ఇప్పటికే ఆరోగ్య సమస్యలు ఉన్నవారు తప్పకుండా వైద్య నిపుణుల సలహాను తీసుకోవడం మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.